ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణేన మీకు నేను ఒకటి సంక్రాంతి నోము చూపెట్టబోతున్నాను. అంటే ఈ నోము అంటే ఒక ప్లేట్ అయినా సరే, మనకు ఏదైనా సరే, బుట్ట అయినా సరే, ఒక గిన్నె అయినా సరే, ఏదైనా సరే ఇలా కొత్తది తీసుకొని అందులో 13 గాజులు, 13 గాజులు అంటే ఒక్కోసారి మనకు బాక్స్లో డజన్ వస్తాయి కదా, ఇంకొకటి వేరే కలిపి కూడా వేసుకోవచ్చు. 13 గాజులు, 13 కాయిన్స్, 1 రూపాయి, 2 రూపీస్ ఏదైనా సరే 13 కాయిన్స్ పోసుకొని గాజులు కాసుల నోము గౌరీదేవి పూజ చేసుకొని ఇది నోముకోవాలి. గాజులు మనమే వేసుకోవాలి. ఇది ఒక్కటే ఉంటుంది కాబట్టి ఎవరికి ఇచ్చేది ఉండదు అనమాట. కాసులు గాజులు. మన సైజ్ తెచ్చుకొని వేసుకొని నోముకొని వేసుకోవాలి.